ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని దాము అన్న ఎవరు, ధాన్యముల యొక్క బేరము, అంబాడేకర్ గురించి తెలుసుకుందాము. దాము అన్న అహ్మద్నగర్లో ధనవంతుడైన దాము అన్న కాసార్ సాయి భక్తుడు. అతనికి బాబా అనుగ్రహం వల్ల పుత్ర సంతానం కలిగింది. అప్పటి నుంచి షిరిడీలో జరిగే శ్రీరామనవమికి కొత్త జెండానిచ్చి పేదలకు అన్నదానం చేసేవాడు. ఒకసారి అతని స్నేహితుడు బొంబాయి నుంచి ఉత్తరం రాశాడు. 2 లక్షల లాభం వచ్చే వ్యాపారం ఉందని, నిర్భయంగా చేయొచ్చునని, తామిద్దరు భాగస్తులుగా ఉండి చెరోసగం లాభం సంపాదించుకోవచ్చని, ఇప్పుడు దూది కొని ఉంచి ధర పెరిగాక అమ్మాలి, సమయం మించిపోతే లాభం రాదు, కాబట్టి వెంటనే ఉత్తరం రాయి అని చెప్పాడు. దాము అన్న ఆలోచించడం ప్రారంభించాడు. ఆ స్నేహితుడు ఎంతో నమ్మకస్తుడు, వ్యాపారం ఎంత మాత్రమూ ప్రమాదకరమైనది కాదు. కానీ అతనికి తెలిసినా ఎటూ నిశ్చయించుకోలేక ఆందోళన చెందాడు. బాగా ఆలోచించి తాను బాబా భక్తుడవడం వలన శ్యామకు ఉత్తరం రాసి వ్యాపారము తనకు మంచిదో కాదో బాబాను అడిగి కనుక్కోమని, తాను బాబా సమాధానంపై ఆధారపడి ఉన్నానని రాశాడు. శ్యామ ఉత్తరం అందుకోగానే బాబా దగ్గరకు వెళ్ళి బాబా ముందు దానినుంచాడు. బాబా అదేమిటని అడగగా శ్యామ దాము అన్న ఉత్తరం రాశాడని చెప్పగా ఉత్తరం చదవకుండానే బాబా భగవంతుడిచ్చిన దానితో తృప్తి చెందక ఆకాశాన్ని అందుకోవాలని ఆరాటం ఎందుకని అంటూ అది సరే ఆ ఉత్తరం చదవమని అన్నారు. అప్పుడు శ్యామ ఉత్తరంలో ఉన్న సంగతినే బాబా చెప్పారు. కాబట్టి బాబాతో బాబా ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని అనేక మంది భక్తుల మనస్సులో కలవరం రేపి వారిని తన పాదాల దగ్గరకు రప్పించుకుంటారని ఉత్తరంలో ఉన్న దానిని చెప్పేశారు. కాబట్టి ఇంకా దానిని చదవవలసిన అవసరం లేదని అన్నాడు. కానీ బాబా అందుకు ఒప్పుకోక శ్యామాను ఉత్తరం చదవమని చెప్పి శ్రద్ధగా విన్నారు. సేటుకి మతిపోయినట్లుంది. అతనింట్లో ఏ లోటు లేదని, తనకున్న సగం రొట్టెతో సంతృప్తి చెందమని, లక్షల కోసం ప్రయాసం చెందవద్దని సమాధానం శ్యామాను రాయమన్నారు. ఈ సమాధానం కోసం ఎంతో ఆతృతతో ఎదురుచూస్తున్న దాము అన్న ఎంతో నిరాశ చెందారు. ఆ లాభంతో తాను ఇంకా ఎంతో సంపాదించవచ్చు అన్న ఆశతో ఉన్న అతను బాబా సమాధానం విని ఎంతో దుఃఖించాడు. అయితే ఉత్తరంలో శ్యామ ఇలా ఉత్తరాల ద్వారా చెప్పడానికి స్వయంగా దాము అన్న వచ్చి వేడుకోవడానికి ఎంతో తేడా ఉంటుంది. కాబట్టి వచ్చి అడిగితే బాబా ఒప్పుకోవచ్చని సూచించారు. దాము అన్న వెంటనే షిరిడీ వెళ్ళి బాబా వద్ద కారు కూర్చొని వారి పాదాల సేవ చేస్తూ ఎదురుగా బాబాను అడిగే ధైర్యం లేక మనస్సులో తనకు లాభం వస్తే లాభంలో కొంత బాబాకిస్తానని అనుకున్నాడు. బాబాకు తెలియంది ఏదీ ఉండదు. కాబట్టి దాము అన్న మనసు గ్రహించారు. అయితే ఈ లాభాలతో బాబాకేమీ పనిలేదు. వారికి కావలసినది తన శరణు కోరి వచ్చిన భక్తులకు మంచి మాత్రమే. భూత భవిష్యత్తులు తెలిసిన బాబా దాము అన్న అడిగాడనో లేక తనకు లాభం బాగా ఇస్తాడం అతను కోరికనవి చేయరు కదా, అతనికి ఏది మంచిదో దానినే చేస్తారు. అతనికి ఈ వ్యాపారం కలిసి రాదు కాబట్టే సాయి అతన్ని ఆ వ్యాపారం చేయవద్దన్నారు. అందుకే భక్తవత్సలుడైన మన మాతృసాయి దాము అన్న విషయంలో సరిగ్గా ఈ మాతృప్రేమని చూపించారు. దాము అన్న మనస్సును గ్రహించిన బాబా ఈ విషయంలో తాను జోక్యం చేసుకోనని చెప్పి వ్యాపారం పట్ల తన విముఖతను సూచించారు. ఈ మాటలు అర్థమైన దాము అన్న సిగ్గుతో తలవంచుకుని తర్వాత ఆ ఆలోచనని మానుకున్నాడు. ధాన్యముల బేరం గురించి తెలుసుకుందాము. దాము అన్న ధాన్యము వ్యాపారము చేయాలనుకున్నాడు. ఈ ఆలోచన కూడా గ్రహించిన బాబా 5 సేర్ల చొప్పున కొని 7 సేర్ల చొప్పున అమ్మాల్సి వచ్చింది కనుక ఈ వ్యాపారం కూడా మానుకోమన్నారు. చేసేది లేక దాము అన్న స్నేహితునికి తను వ్యాపారం చేయతలుచుకోలేదని ఉత్తరం రాశాడు. అది చూసిన అతని స్నేహితుడు దాము అన్న మూర్ఖత్వానికి ఆశ్చర్యపోయారు. భిక్షాటనతో జీవించే ఫకీర్కి వ్యాపారం గురించి ఏం తెలుస్తుంది? ఆయన మాటలు విని లక్ష్యము లాభం గడించే వ్యాపారాన్ని చేతిలో వదులుకున్న దాము అన్న మీద జాలిపడ్డాడు. కొన్ని రోజుల వరకు రెండు వ్యాపారాలు బాగానే జరిగాయి. కానీ 1-2 నెలలు వర్షాలు విపరీతంగా కురవడం వల్ల ధాన్యము నడిచిపెట్టిన వాళ్ళందరూ విపరీతంగా నష్టపోయారు. బాబా చెప్పినది అదే కదా, 5 పేర్ల లెక్కన కొని 7 పేర్ల లెక్కన వస్తుందని అమ్మాల్సి వస్తుందని అలా చెప్పి దాము అన్నాని ఈ దురదృష్టం నుంచి కాపాడారు. ప్రతి వ్యాపారం కూడా కూలిపోయింది. అతని స్నేహితుడు ఇంకొక వర్తకుని సహాయంతో వ్యాపారం చేశాడు. డబ్బు పెట్టిన వారికి పూర్తిగా నష్టం వచ్చింది. బాబా తనను రెండుసార్లు ఈ రకంగా గొప్ప నష్టం నుంచి కాపాడినందుకు దాము అన్న తన జీవితకాలమంతా బాబాకు నిజభక్తుడైనాడు. అదే నిజమైన మాతృప్రేమ అంటే. దాము అన్న అడిగారు కదా అని బాబా ఒప్పుకోలేదు. అతనికి ఆ సమయానికి నిర్ణయము కష్టము కలిగించిన బాబా అతనిని నష్టం నుంచి కాపాడాడు. అంబాడేకర్ గోపాలనారాయణ అంబాడేకర్ బ్రిటిష్ ప్రభుత్వంలో అబ్కారీ శాఖలో 10 ఏండ్లు ఉద్యోగం చేసిన తర్వాత మానేసి ఇంట్లోనే ఉన్నాడు. మొదట ఠాణా జిల్లాలో ఉద్యోగం చేసి అదృష్టం కొద్దీ అక్కడే ఆఫీసురైనాడు. ఆ తర్వాత ఉద్యోగం మానేశాడు. రోజులన్నీ ఒకే రకంగా ఉండవు కదా, అతనికి ఎన్నో కష్టాలు ఎదురైనాయి. తర్వాత ఉద్యోగంలో మళ్ళీ చేరాలని ఎంత ప్రయత్నించినా కూడా దొరకలేదు. అతని కీర్తి సంపద ఏది కూడా అతనికి ఉపయోగపడలేదు. ఏళ్ల తరబడి కూర్చొని తినేసరికి సంపాదించినదంతా కరిగిపోయింది. కష్ట పరంపర ఎదురైంది. ఈ విషయమైన కష్ట సమయంలో ప్రతి సంవత్సరం షిరిడీకి వెళ్ళి బాబాకు పదే పదే తన కష్టాలు విన్నవించుకునేవాడు. ఈ రకంగా షిరిడి 7 ఏళ్ళు గడిచాయి. అతను పూర్తిగా విసిగిపోయాడు. 1916 సంవత్సరం షిరిడీకి వెళ్ళి అక్కడే ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నారు. కుటుంబ సమేతంగా షిరిడీ వెళ్ళి 2 నెలలు అక్కడే ఉన్నాడు. ఒక రాత్రి అతను దీక్షిత్ వాడా ఎదురుగా ఒక ఎద్దుల బండి మీద కూర్చొని ఉండగా అతని మనసులో ప్రస్తుత తన పరిస్థితి మొత్తం జ్ఞాపకం వచ్చింది. కష్టాలతో జీవితంపై విరక్తి కలిగింది. ఇక తనకి జీవితం అవసరం లేదని తలచి ప్రాణంపై విసుగుతో ఎవ్వరూ దగ్గరలేని సమయంలో అక్కడ దగ్గరలో ఉన్న బావిలోకి దూకి తన కష్టాలను దూరం చేసుకోవాలని అనుకున్నాడు. చూసారుగా, పరిస్థితులు అనుకూలంగా ఉన్నన్ని రోజులు వాటి విలువ గ్రహించలేక అన్నీ అనుభవిస్తాయి. అదే పరిస్థితులు ఎదురు తిరిగితే ఎంతటి వాడికైనా ధైర్యము సన్నగిల్లుది, తప్పులు చేయడానికి కూడా వెనుకాడరు. ఇప్పుడు ఈ అంబాడేకర్ తీసుకుంటే ఆత్మహత్య పాపమని తెలిసి కూడా ఈ కష్టాలను అనుభవించే శక్తి ఇవ్వమని శక్తి తనకి లేదని చావడానికి స్థిర నిశ్చయంతో సమయం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నారు. అయితే బాబా తన భక్తుడిని ఈ పాపం నుంచి రక్షించాడు. అక్కడికి కొద్ది దూరంలోనే సుగుణ మేయర్ నాయక్ హోటల్ ఉంది. అతను కూడా బాబా భక్తుడే. బాబా అతనికి ప్రేరణ కలిగించి అతనిలో డంబాడేకర్ చావును వివరించారు. అదేవిధంగా అది ఏ విధంగా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. అంబాడేకర్ మనస్సులో చావాలని నిర్ణయించుకున్న వెంటనే సుగుణ మేయర్ నాయక్ అంబాడేకర్ వద్దకు వచ్చి, అక్కల్కోట మహారాజు గారి చరిత్ర ఎప్పుడైనా చదివావా అని అడుగుతా ఆ పుస్తకాన్ని అంబాడేకర్ చేతికిచ్చాడు. అతను ఆ పుస్తకాన్ని అందుకొని కొన్ని పేజీలు తిప్పి మధ్యలో నుంచి చదవడం ప్రారంభించారు. సరిగ్గా అతను చదవాలని తీసిన కథ అతని పరిస్థితికి తగినట్లుగానే ఉంది. అక్కల్కోట మహారాజు గారి కోట కాలంలో బాగు కానటువంటి జబ్బుతో బాధపడుతున్న ఒక భక్తుడు ఆ వ్యాధి ఇక దైవకృప వల్ల మాత్రమే తగ్గుతుందని భావించి ఎన్నో రోజులు క్రమం తప్పక అక్కల్కోట మహారాజు సేవ చేశాడు. కానీ అతని జబ్బు నయం కాలేదు. శారీరక బాధలే కాక సద్గురు దగ్గర కూడా తన కర్మ నిర్మూలనం అవ్వలేదని తీవ్ర నిరాశతో ఆత్మహత్య చేసుకోవడానికి నిర్ణయించుకుని ఒక రాత్రి వెళ్ళి బావిలో దూకాడు. వెంటనే మహారాజు అక్కడికి వచ్చారు. తన స్వహస్తాలతో అతనిని బయటకు తీశారు. అప్పుడు అతనితో, స్వామి, గత జన్మ పాపపుణ్యాలను అనుభవించాల్సిందే తప్పదు అంతే. కానీ కర్మను పూర్తిగా అనుభవించకుండా ప్రాణత్యాగం చేస్తే ఇంకొక జన్మమెత్తి మళ్ళీ కర్మను తప్పదని తప్పదు. కాబట్టి చావడానికి ముందే గత జన్మ పాపాలను పూర్తిగా తొలగించుకుంటే మళ్ళీ జన్మలోనైనా సుఖంగా ఉండవచ్చునని, అందుకని కష్టాలను సహించాలే గాని ఆత్మహత్య చేసుకోరాదు అని హితవు చెప్పారు. హితవు పలికారు. సమయోచితమైన ఈ కథను చదివిన అంబాడేకర్ బాబా యొక్క సర్వవ్యాపకత్వాన్ని గ్రహించి సిగ్గుపడ్డారు. ఈ పుస్తకం రాయడం సాధ్యమైతే అతని జన్మ చెడిపోయి అతనికి ఇప్పుడున్న కష్టాలే కాక ఆత్మహత్య పాతకం కూడా అయి ఉంటుంది.
ఆత్మహత్యా పాపం కూడా అంటూ ఉండేది. ఈ విధంగా సమయానికి బాబా తనపై కురిపించిన అపార కృపతో అంబాడేకర్ తడిసి ముద్దయ్యాడు. అతని తండ్రి అక్కల్కోట మహారాజు యొక్క భక్తుడు. కొడుకు కూడా తండ్రిలాగానే భక్తుడు కావాలని బాబా కోరిక. ఈ సంఘటనతో అతనికి బాబా యందు నమ్మకము స్థిరపడి అతను అదే రోజు తన ఊరికి తిరిగి వెళ్ళిపోయారు. సాయి కృపా ప్రసాదాన్ని ఈ విధంగా పొందడం వల్ల అతనికి మంచి రోజులు వచ్చాయి. జ్యోతిష్యంలో మంచి ప్రావీణ్యం సంపాదించుకున్నాడు. అతని దైవస్థితి తొలగిపోయింది. అతని ఇంట సుఖశాంతులు వెల్లివిరిశాయి. అందరూ క్షేమంగా ఉన్నారు. అందరూ గురుచరణాలయందు స్థిరమైన భక్తితో పరమానందాన్ని పొందారు అని భావము. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.